Hi friends, welcome to KNK devotion. ఈరోజు మనం ఒక అద్భుతమైన మహావినాయక దర్శనానికి మీ ముందుకు తీసుకొచ్చాను. ముసరాంబాగ్లో ప్రతి ఏటా నిర్వహించే ఈ యువశక్తి నిర్వహించిన శ్రీ వినాయక చవితి మహోత్సవం ఇది. ఇక్కడ ఎక్కడ చూసినా భక్తి శ్రద్ధలు వెల్లువిరుస్తాయి. యువశక్తి సభ్యులు ప్రతి సంవత్సరం వినాయకుణ్ణి ఒక కొత్త కాన్సెప్ట్తో ప్రజల ముందుకు తీసుకురావడంలో మీ ముందు వరుసలో ఉంటారు. ఇక్కడ చూసినట్లయితే అద్భుతమైన సెట్టింగ్తో, అదేవిధంగా లోపలికి వెళుతుండగా శ్రీ వెంకటేశ్వర స్వామిని చాలా అద్భుతంగా చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. నమో శ్రీ వెంకటేశ్వరాయ నమః. చూడండి చూడండి, ఎంతో భవ్యంగా ఉన్నాడు మన గణపయ్య. ఈ సంవత్సరం వినాయకుణ్ణి ఎంతో విశేష విజ్ఞానాన్ని అందించే తల, శాంతిని అందించే చిరునవ్వు మరియు అన్నింటినీ చిత్తు చేసే ఆ దివ్య శక్తి, దివ్య దృష్టి. ఈ ఏడాది ప్రత్యేకత ఏంటంటే వాతావరణాన్ని కాపాడే సందేశంతో చాలా చక్కగా, చాలా గొప్పగా ఈ యొక్క వినాయకుడిని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గణేష్ మహోత్సవం మనకు ఒక విషయాన్ని గుర్తు చేస్తుంది. భక్తితో ఉండి భద్రతగా ఉండండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మరింత అద్భుతమైన వీడియోల కోసం KNK devotion ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. వందనాలు గణపయ్యకి. జై గణేష. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.